హాయ్ గాయ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి బాయ్కాట్ లైలా. సో ఈ హ్యాష్ ట్యాగ్ గురించి మనం డిస్కస్ చేసుకుందాం. మ్యాటర్లోకి వస్తే ఈ మూవీని విశ్వక్సేన్ అన్న దాదాపుగా ప్రమోషన్స్ని గట్టిగా చేయాలని చెప్పి సో ఈ హ్యాష్ ట్యాగ్తో కొత్తగా క్రియేట్ చేశారంటే కాదండి. ఇదివరకే తన మూవీస్ని కొత్త కొత్తగా ఎలా ప్రమోషన్ చేయాలో తనకు ఒక పట్టయితే ఉంది. సో ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు అదే అనుకుంటున్నారు, సో ఈ హ్యాష్ ట్యాగ్ సొంతంగా పేశారా విశ్వక్సేన్ గారు అని. కానీ మీరు అలా అనుకుంటే పప్పులో కాలు వేసినట్టు. నిన్న జరిగిన ఈవెంట్లో పృథ్వీ గారు 151 మేకలు, 11 మేకలు ఎలా అయినాయి అని చెప్పి కొన్ని సీన్స్ ఉన్నాయని చెప్పి చెప్పారు కదా. సో వాటి గురించి ప్రజెంట్ వైసీపీ వాళ్ళైతే బాయ్కాట్ హ్యాష్ ట్యాగ్ని క్రియేట్ చేసి సో ఇలా సినిమాని బాయ్కాట్ చేస్తామని చెప్పి కొత్తగా అయితే పోస్టర్స్ దర్శనమిస్తున్నాయి. ఎనీవే విశ్వక్సేన్ గారు దీనికి రిప్లై కూడా ఇచ్చారు. సో ఎవరో వాళ్ళ గురించి మా సినిమాలో వచ్చి మాట్లాడడం కరెక్ట్ కాదు. సో మేము కోట్లు కోట్లు పెట్టి సినిమా తీసాం. సో ఇప్పుడు బాయ్కాట్ అంటే ఎలా ఫీల్ అవుతాం చెప్పండి. సో అలాంటి వాటి గురించి మేము డిస్కస్ చేయదలుచుకోలేదు. సో అందుకే మీకు క్షమాపణ చెప్తున్నాము, ఇలా చేయొద్దు, మా సినిమాని అందరూ చూడండి అని చెప్పి ఇండైరెక్ట్గా అండ్ డైరెక్ట్గా చెప్పేశారు భయ్యా మీ ఏటి ముందు. సో ఓపెన్గా చెప్పాలంటే పృథ్వీ గారికి ఈ సినిమాకి ఎటువంటి సంబంధం లేదు అనే విధంగానే గట్టిగా చెప్పారు. సో ఆయన జస్ట్ ఈ సినిమాలో ఒక రోల్ చేశారు అంతేగాని సినిమా మొత్తం తీయలేదు. ఆయన అన్న మాటలు పట్టుకొని మీరు ఇలా చేయొద్దు అని చెప్పి రిక్వెస్ట్గానే లైలా మూవీ సంబంధించి ఆయన ప్రమోషన్స్ని ఒక ఈవెంట్ సంబంధించిన మ్యాటర్ ఇలా పెద్ద ఇష్యూ అయింది కదా, సో అందుకని చెప్పేసి చూసుకొని మాట్లాడాలి ఇప్పటి నుంచి ఎవరైనా సరే. సో ఎవరిని మనం హర్ట్ చేయకూడదు, హర్ట్ చేసే విధంగా మాట్లాడకూడదు. సో మొత్తానికైతే ఈ అప్డేట్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.